KBR news కి స్వాగతం.
జనాలు కూర్చోవడానికి కూడా కుర్చీలు వేసేస్తే ప్రశాంతంగా
ఇది చివరికి ఇక్కడికి ఆగిపోద్ది కదా, ఈ లెవెల్కి ఆగిపోతుంది. అప్పుడు
ఇదేం లేదు సార్, ఇది ఏంటంటే బిఫోర్ ఫినిషింగ్ సార్, అదంతా ఫినిషింగ్ చేసింది కదా సార్. ఏం చేస్తామంటే మనం ఎర్త్ వర్క్
ఈ రాళ్ళు ఉన్నాయి కదా, వీటికి సపోర్ట్ పెట్టచ్చు కదా, ఇట్లా ఇట్లా పక్కన పడేసినారు కదా.
అంటే ఇప్పుడు మనం.
ఏడు పాయింట్ మూడు కిలోమీటర్లు అంటే ఆదోని టౌన్ లోకి వెహికల్స్ రాకుండా బయట నుంచి వెళ్ళిపోయి ఆలు ఎమ్మిగనూరు వైపున వెళ్ళడానికి ఏర్పాటు చేసింది ఏడు కిలోమీటర్ల మూడు వందల మూడు మీటర్లు ఇది. దీని ప్రాజెక్ట్ కాస్ట్ రెండు వందల నలభై రెండు కోట్ల రూపాయలు. దీంట్లో సివిల్ అంటే రోడ్లు వేయడానికి తొంభై ఎనిమిది కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉన్నాం. ఈ రోడ్డు వేసే సందర్భంలో ప్రైవేట్ ల్యాండ్స్ చాలా వస్తున్నాయి. ఆ ల్యాండ్స్ను కొనుక్కోవడానికి సుమారుగా నూట ఇరవై ఐదు పాయింట్ ఐదు కోట్ల రూపాయల్ని మనము ఖర్చు పెడతా ఉన్నాం. మనకందరికీ తెలుసు, నేను ఎలక్షన్లకు వచ్చే సమయానికి, నేను ఎమ్మెల్యేగా క్యాండిడేట్గా ఇక్కడ వచ్చే సమయానికి అందరూ కూడా ఒకటే మాట చెప్పేవాళ్ళు, బైపాస్ పూర్తి చేయండి సార్, బైపాస్ పూర్తి చేయండి సార్, మీకు మంచి పేరు ఉంటుంది. లేకపోతే అంటే అది నేను ఎన్నికల హామీగా కూడా చేస్తున్నాను. కూటమి వైపు నుంచి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ప్రచారం చేస్తున్నప్పుడు మేము స్పష్టమైన హామీ ఇచ్చాం. నేను ఎమ్మెల్యే అయిన వెంటనే మీకు బైపాస్ని వీలైన తొందరగా పూర్తి చేస్తామనే హామీ కూడా ఇచ్చినాం. దాన్ని దృష్టిలో పెట్టుకుని నేను వచ్చేసరికి ఇన్ని చాలా కోర్టు కేసులు, గొడవలు, వాట్సాప్ గ్రూపులు, ఎంతోమంది ఇది ఇది దీన్ని అడ్డం పడుతూ ఇది అసలు వద్దే వద్దు మనకు అనే పద్ధతిలో ఇబ్బంది ఉండేది పరిస్థితి. నాకు కూడా రోజు రిప్రజెంటేషన్లు వచ్చేవి, ఆ గ్రూప్ ఈ గ్రూప్ అని చెప్పేవాళ్ళు. ఇది ఇది చాలా ప్రమాదకం, దీంట్లో చాలా దుర్మార్గాలు చేయడం. వందకు వంద శాతం ఇంతకు ముందు వైఎస్ఆర్సిపి ప్రభుత్వంలో దీంట్లో ఈ ఈ బైపాస్ను అక్వైర్ చేయడం, ల్యాండ్ అక్వైర్ చేయడంలో కానీ, అంటే ఆ పొలాలను తీసుకునే విషయంలో కానీ, ఇక్కడ ఉన్నటువంటి పొలాలను ఆక్రమించుకునే విషయంలో కానీ, దీన్ని అక్రమంగా మలచడంలో, వీటన్నింటిలో కూడా అక్రమాలు జరిగిన మాట వాస్తవమే. దాన్ని నేను ఎక్కడా కూడా డీవియేట్ అవ్వట్లేదు. ఎన్నికల టైం సమయంలో చెప్పినాను, ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాను. తప్పనిసరిగా ఎన్నో పొలాలని ఈ రోడ్లు ఆక్రమించుకొని దీన్ని రకరకాలుగా ఇబ్బంది చేసిన మాట వాస్తవమే. ప్రజలు ఎంతో మంది ఇబ్బంది పడ్డారు. కానీ ఆదో వాటిలన్నింటినీ ఇప్పుడు గత ప్రభుత్వం అన్ని అక్రమాలు చేసింది. గత ఎంఏ మాజీ ఎమ్మెల్యే ఎన్నో అక్రమాలకు పాల్పడ్డాడు. ఈ ఈ రోడ్డు వేసే సందర్భంలో ఎన్నో రకంగా ఇబ్బంది పెట్టాడు. దాని దృష్టిలో పెట్టుకుని దీన్ని ఆపలేం కదా. అందువల్ల బైపాస్ని పూర్తి చేసి ఈ ట్రాఫిక్ సమస్యకు పరిష్కారం ఇవ్వాలన్న ఉద్దేశంతో మనం ముందుకెళ్ళాం. ఎందుకంటే మాజీ ఎమ్మెల్యే అక్రమాలు ఇన్ని అన్నీ కావు. అతని అక్రమాలు తీసుకుంటూ పోతే అంతే లేదు, దాన్ని ఏదో రకంగా తేల్చుకుంటాం. అతనికి చట్టపరంగా ఎటువంటి శిక్ష పడాలో వందకు వంద శాతం అతనికి పడుతుంది. కానీ దాన్ని దృష్టిలో పెట్టుకొని అతను చేసి ఈ రోడ్డు ఏర్పాటు చేయడంలో, దీని డిజైన్లో, లేదా ఇక్కడ ల్యాండ్ ఎక్కువ ల్యాండ్ని తీసుకోవడంలో చేసిన అక్రమాలు దృష్టిలో పెట్టుకుని ఈ రోడ్డుని, ఇది కేంద్ర ప్రభుత్వం సంబంధించిన ప్రాజెక్ట్, నేషనల్ హైవేలకు సంబంధించిన రెండు వందల నలభై ఒక్క కోట్లు నరేంద్ర మోడీ డబ్బులు తీసుకొచ్చి ఖర్చు పెట్టి చేస్తా ఉన్నాం. దీన్ని ఇబ్బంది పెట్టడం కూడా నాకు ఇష్టం లేదు. అందువల్ల రోడ్డు మీద ఫోకస్ పెట్టాం. సుమారుగా డెబ్బై శాతం పనులు ఇప్పటికే పూర్తయినాయి. అంటే ఈ మనకున్నటువంటి ఐదు పాయింట్ రెండు కిలోమీటర్ల మేర